మేము స్పష్టంగా చెప్తున్నాం, చట్టపరంగా చర్యలు ఉంటాయి, ఖచ్చితంగా చట్టపరంగా. మరి ప్రతి వేలు తాడేపల్లి ప్యాలెస్ వైపే చూపుతున్నాయి. నెక్స్ట్ ఎక్కడికి వస్తుంది? ఇవన్నీ ఆధారాలు సేకరిస్తున్నారు, ఆధారాలు సేకరిస్తున్నారు. మీరు ఎంత ఘనులంటే గొడ్డలి పోటీనే గుండెపోటుని రాసిన పేపర్ ఇది. కాబట్టి మా ధర్మం కూడా ఏమంటే ఒక గొడ్డలి పోటుని గుండెపోటుగా సృష్టించినటువంటి పేపర్లో కొన్ని కొంతమంది ఉంటారు అమాయకంగా నమ్మేటోళ్ళు. కాబట్టి వాళ్ళు అప్రమత్తంగా ఉండాలని ప్రెస్ మీట్. ఎవరో ఉంటారు, చదువుతారు, చదివినప్పుడు ఇది నిజం అనుకుంటారు. కాబట్టి ఇటువంటి అవినీతి మద్యం కుంభకోణంలో ఎవ్వరూ తప్పించుకోలేరు. ఎవరైతే చట్టపరంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా శిక్ష తప్పదు. కింద నుంచి.